గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
అత్త ఇందిరమ్మను గెలిపించిన మెదక్ ప్రజలు కోడలు సోనియమ్మను గెలిపిస్తారా? ఈ ప్రశ్న ఇప్పుడు ఎందుకు వచ్చింది అనుకోవద్దు, జరగబోయేది అదే అని అర్థమవుతోంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి సోనియా గాంధీని పోటీ చేయించాలని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తీర్మానం చేసింది. ఇదే విషయాన్ని ఇవాళ ఢిల్లీకి కూడా మోసుకెళ్లారు cm revanth reddy. మరి తెలంగాణ నుంచి పోటీకి సోనియా ఒప్పుకుంటుందా? ఒప్పుకున్న మెదక్ ప్రజలు సోనియా గాంధీని గెలిపిస్తారా? ఇది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. అధికారం దక్కడంతో కథ ముగిసిపోలేదు. పార్టీని పునాదుల నుంచి పటిష్టం చేయాలని నిర్ణయించుకున్నారు cm revanth reddy. దానికి పార్లమెంట్ ఎన్నికలను వాడుకుంటున్నారు. ఈ వ్యూహంలో భాగమే తెలంగాణ నుంచి సోనియా గాంధీని పార్లమెంట్లోకి బరిలోకి దించడం. అధికారం దక్కడంతోనే కథ ముగిసిపోలేదు, పార్టీని పునాదుల నుంచి పటిష్టం చేయాలని నిర్ణయించుకున్నారు cm revanth reddy. దానికి పార్లమెంట్ ఎన్నికలను వాడుకుంటున్నారు. ఆ వ్యూహంలో భాగమే తెలంగాణ నుంచి సోనియా గాంధీని పార్లమెంటు బరిలోకి దించటం. తెలంగాణ ఇచ్చిన ఘనత సోనియా గాంధీది. తెలంగాణ తల్లి సోనియా గాంధీ అని ఇక్కడి ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞత కూడా ఉంది. ఆ కృతజ్ఞతను క్యాష్ చేసుకోవాలని కాంగ్రెస్ భావిస్తుంది. అందుకే సోనియా గాంధీని తెలంగాణ నుంచి ఎన్నికల బరిలోకి దించాలని డిసైడ్ చేసింది. సోనియా పోటీ చేస్తే ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అంటే అందరూ చెబుతున్న మాట ఒకటే, మెదక్. ఎందుకంటే గతంలో ఇదే మెదక్ నుంచి పోటీ చేసి పార్లమెంటుకు వెళ్లారు సోనియా అత్తగారు ఇందిరాగాంధీ. నాడు ఇందిరమ్మను ఆదరించినట్టే నేడు సోనియమ్మను కూడా ఆదరిస్తారని కాంగ్రెస్ ఆలోచిస్తోంది. ఇందిరాగాంధీని ఏ విధంగానైతే భారీ మెజారిటీతో గెలిపించారో సోనియా గాంధీని కూడా అదే మెజారిటీతో లోక్సభకు పంపుతారని ఆశపడుతోంది. మరి నాడు నిజమయ్యింది నేడు రిపీట్ అవుతుందా అన్నది ఇక్కడ పాయింట్. ఎమర్జెన్సీ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఇందిరాగాంధీ మెదక్ నుంచి లోక్సభకు పోటీ చేశారు. నిజానికి ఆమె సొంత నియోజకవర్గం రాయ్బరేలీలో కూడా పోటీ చేశారు. అయితే రాయ్బరేలీలో ఇందిరాగాంధీకి కేవలం ఏడు వేల మెజార్టీ మాత్రమే వచ్చింది. అదే మెదక్లో ఇందిరమ్మకు రెండు లక్షల మెజార్టీ వచ్చింది. దీంతో ఇందిరాగాంధీకి మెదక్ ప్రజలపైన ప్రత్యేక అభిమానం ఏర్పడింది. ఇప్పుడు కూడా అదే విధంగా ఆలోచిస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇందిరాగాంధీ పోటీ చేసిన మెదక్ పార్లమెంటు స్థానం నుంచే సోనియా గాంధీ పోటీ చేస్తే చరిత్రను తిరగరాసినట్టు అవుతుందని ఆలోచిస్తోంది. పంతొమ్మిది వందల ఎనభైలో దేశ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా దాదాపు అదే పరిస్థితి ఉంది. ఉత్తరాదిన కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనంగా కనిపిస్తోంది. దక్షిణ భారతదేశానికి వస్తే కాంగ్రెస్ బలంగా కనిపిస్తోంది. ఎమర్జెన్సీ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో కూడా ఉత్తరాదిన కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉంది. అయితే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. అంతేకాదు, ప్రత్యేక తెలంగాణను ఇచ్చింది సోనియా గాంధీనే అని తెలంగాణ ప్రజల్లో కృతజ్ఞత కూడా ఉంది. ఈ పాజిటివ్ పాయింట్స్ అన్ని మెదక్లో సోనియా గాంధీకి కలిసి వస్తాయని తెలంగాణ కాంగ్రెస్ ఆలోచిస్తోంది. దీనికి తోడు తెలంగాణను తొమ్మిదేళ్లు పాలించిన బీఆర్ఎస్ బలంగా ఉన్నది కూడా మెదక్ జిల్లాలోనే. అలాంటి ప్లేస్లో సోనియా గాంధీ గెలిస్తే కాంగ్రెస్కు బాగా కలిసి వస్తుందన్నది పీసీసీ వ్యూహంగా కనిపిస్తోంది. నిజానికి అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ పార్లమెంటు పరిధి బీఆర్ఎస్కు కంచుకోటగా కనిపించింది. ఇక్కడున్న ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఆరు స్థానాలు బీఆర్ఎస్ గెలుచుకుంది. ఒక్క మెదక్ అసెంబ్లీ సీటు మాత్రమే కాంగ్రెస్ గెలుచుకుంది. ఇలాంటి ప్రాంతంలో సోనియా గాంధీని పార్లమెంటుకు పోటీ చేయిస్తే గెలుపు అవకాశం ఎంత అన్నది కూడా ఆసక్తికరంగా మారింది. తెలంగాణ ఇచ్చిన సెంటిమెంట్ వర్కౌట్ అయితే తప్ప ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడే అవకాశం లేదు. దీనికి తోడు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గం, అలాగే హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేట నియోజకవర్గం కూడా మెదక్ పార్లమెంట్ పరిధిలోనే ఉంది. దీంతో మెదక్లో సోనియా పోటీ టఫ్గానే కనిపిస్తోంది. గాంధీ కుటుంబం నుంచి తెలంగాణలో ఎవరో ఒకరు పార్లమెంటుకు పోటీ చేస్తారని మొదటి నుంచి చర్చ జరుగుతోంది. ఎక్కువసార్లు ప్రియాంక గాంధీ పేరు వినిపించింది. భారత్ జోడో యాత్ర తర్వాత రాహుల్ గాంధీ పేరు కూడా తెర మీదకు వచ్చింది. అయితే ఆ తర్వాత పరిణామాల్లో వీళ్ల ఇరువురి పేర్లు లిస్టులో వెనక్కి వెళ్లిపోయాయి. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు సోనియా గాంధీ పేరు తెర మీదకు వచ్చింది. అయితే టీపీసీసీ నిర్ణయాన్ని సోనియా గాంధీ ఎంతవరకు ఆహ్వానిస్తారు, అసలు ఆవిడ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బరిలోకి ఉంటారా లేదా అనేది కూడా తేలాల్సి ఉంది.